నీకు ప్రొద్దున్నే లేచి ప్రార్థన చేసే అలవాటు నీకు లేదు. ఒక మాట ఒక మాట రోజు లేచి ప్రార్థన చేసుకోవాలి చేసుకోవాలి అనుకుంటున్నావు, కానీ ఎందుకో లేవలేకపోతున్నావు. ఆ రోజు తీర్మానం చేసుకుని, దేవా ఖచ్చితంగా రేపు నాలుగింటికి లేచి నేను ప్రార్థన చేసుకోవాలి. అలారం పెట్టుకున్నావు, ఇంట్లో భర్తకు చెప్పావు, పిల్లలకి చెప్పావు, రే నాయనా ఒకవేళ నేను లేకపోతే నన్ను లేపండ్రా అని చెప్పి వాళ్ళకి ఆర్డర్ ఇచ్చావు. అలారమో భర్తో పిల్లలో మొత్తానికి బలవంతంగా లేపారు. మొదటి రోజు బలాన్ని కూడగట్టుకొని లేచావు, రెండో రోజు బలాన్ని కూడగట్టుకొని లేచావు, మూడో రోజు బలాన్ని కూడగట్టుకొని లేచావు, వారం రోజులు ఏడు రోజుల పాటు కంటిన్యూస్గా లేచావు, పదో రోజు కంటిన్యూస్గా లేచావు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగో తారీఖు వచ్చేసరికి, పద్నాలుగో రోజు వచ్చేసరికి ఏం జరిగిద్దో తెలుసా? తెలియకుండా ఆటోమేటిక్గా టయానికి మనకు మెలకు వస్తుందంట. సరే, పద్నాలుగు రోజులు కంటిన్యూస్గా చేసావు కదా, ఇంతటితో ఆపొద్దు అని ఇరవై ఒకటో రోజు, ఇరవై రెండు సారీ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఒక్క రోజు కంటిన్యూస్గా నువ్వు లేచావనుకో, ఇరవై ఒకటో రోజు నుండి ఉదయకాలం లేచి ప్రార్థన చేయటం నీకు అలవాటుగా మారిపోద్దంట. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఒక్క నెల రోజుల పాటు కంటిన్యూస్గా నువ్వు చేసావనుకో, కంటిన్యూస్గా చేసావనుకో, ప్రయాసంతో, ప్రయత్నంతో, పోరాటంతో, నేను ఇలా బ్రతకాలి, అరుణోదయపు దినాన లేవాలి, నా కంఠధ్వని దేవునికి వినిపించాలి, నిద్రమత్తురాలుగా నేను బ్రతకూడదు, సోమరిదానిగా నేను బ్రతకూడదు, ఇలాంటి భక్తి జీవితం నాకు కావాలని పట్టుదలతో అభ్యాసంతో నువ్వు ప్రారంభిస్తే, అభ్యాసంతో ప్రారంభిస్తే ఇరవై ఒక్క రోజు నువ్వు కంటిన్యూస్గా చేస్తేనట ఇరవై రెండో రోజు నుంచి అది నీకు అలవాటైపోద్దట. ఇంకా అలా నువ్వు కంటిన్యూస్గా చేసుకుంటా వెళ్తే నాలుగు తర్వాత నిద్ర రమ్మన్నా నీకు పొరపాటు రాదు. హైదరాబాద్ వచ్చిన తొల్లిటి దినాల్లో నా బాధ చెప్తా. పల్లెటూళ్ళల్లో ఏడు ఎనిమిదింటి కల్లా ఆ రోజుల్లో పండుకునేవాళ్ళు, అవునా కదా? ఆ రోజుల్లో. ఇప్పుడు పల్లెటూరులో కూడా పండుకోవట్లేదులేండి, వాళ్ళు కూడా పండుకునేసరికి మధ్యరాత్రి ఒంటి గంట పన్నెండు అయిపోతుంది. ఎప్పుడైనా మా నేను హైదరాబాద్లో చదువుకునేటప్పుడు రాత్రి పది ఆ ప్రాంతంలో ఇంటికి వెళ్తే ఊరోళ్ళంతా ఏమనేవాళ్ళు తెలుసు, రేయ్ ఎంత రాత్రిపూట వచ్చేవేంట్రా, మనకు రాత్రి పది అయితే ఇంకా చీకటి పడినట్టే ఉండదు, ఎంత రాత్రిపూట వచ్చేవేంట్రా అనేవాళ్ళు. సరే, హైదరాబాద్ వచ్చిన తొల్లిటి దినాల్లో ఆనంద్ గారు అని ఒక అన్న వాళ్ళ దగ్గర ఉండేవాడిని. ఆయనకు ఒంటి గంట దాకా నిద్ర పట్టదు, స్క్రీన్ ప్రింటింగ్ వర్క్ చేసుకుంటూ ఉండేవాడు. మంది ఎనిమిదింటికల్లా పండుకునే బ్యాచ్.
ఇక చూడండి, ఆయన పండుకున్నదాకా నేను పడుకోవటానికి కుదరదు. గోడ కూర్చునేవాడిని. ఆయన మాత్రం పాటలు పాడుకుంటా స్క్రీన్ ప్రింటింగ్ వర్క్ చేసుకుంటూ ఉండేవాడు. నేను గోడ కూర్చొనంటే కునుకు పాటలు పడతా తూగుతూ ఉండేవాడిని. చిన్నపిల్లలు ఉన్నారు చూసారా, తూగుతా తూగుతా రెండు నెలల పాటు ఎంత ఇబ్బంది అయిపోయిందో అంత ఇబ్బంది అయిపోయిందండి. ఇప్పుడు హైదరాబాద్ ఉన్నాయే కదా, రెండైనా నిద్ర పట్టదు రాత్రిపూట, మారిపోయింది. దైవజనమ అభ్యాసంతో ప్రయత్నంతో, పెద్దలు అంటారు కదా, కృషితో నాస్తి దుర్భిక్షం. నీ గుండె లోతులో నుంచి నేను ఇలా బ్రతకాలని హృదయపు లోతులో నుంచి నువ్వు ఆరాట పడితే కూషు దేశస్థుడు తన చర్మపు రంగును మార్చుకోగల మార్చుకోలేడేమో నాకు తెలియదు. చిరుతపులి తన మచ్చలు మార్చుకోలేదేమో నాకు తెలియదు. ప్రయాసం ద్వారా, పట్టుదల ద్వారా దేవుని సన్నిధిలో నీ స్వభావాన్ని మార్చుకోగలవు. Praise the Lord.